అందరికీ నమస్తే అండి. Nara lokesh గారి ఏజ్ బహుశా 39-40 ఏళ్ళు ఉంటాయేమో. ఆయన మంత్రిగా బాధ్యతలు చేపట్టడం ఇది రెండోసారి. గతంలో 2014లో పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 2.5-3 ఏళ్ల తర్వాత ఆయన మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. IT శాఖ అలాగే పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత పార్టీ ఓడిపోవడం, దారుణంగా ఇబ్బందుల్లోకి వెళ్ళడం ఇవంతా జరిగింది. ఆయన పార్టీ కోసం కష్టపడ్డారు, నిలబడ్డారు, పాదయాత్ర చేశారు, అన్నీ చేశారు. పార్టీని నిలబెట్టారు, గెలిపించుకున్నారు, గెలుపులో తన పాత్ర ఉంది, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో కలిపి ప్రభుత్వంలో ఉన్నారు. అయితే లోకేష్ గారు ఇప్పుడు లోకేష్ 2.0 అద్భుతాలు చేస్తున్నారు. నమ్మశక్యం కాని అద్భుతాలు చేస్తున్నారు. నేరుగా ప్రజల మనసుల్లోకి వెళ్ళిపోతున్నారు. భావి నాయకుడిగా కాకుండా భావి పాలకుడిగా కూడా మంచి వ్యక్తిగా నిరూపించుకుంటున్నారు. ఏదో నేను అతిశయోక్తుల కోసం చెప్పడం కాదు. మొన్న ఒక వారం రోజుల కిందట ఆయన మొబైల్కు ఒక మెసేజ్ వెళ్తే ఆ మెసేజ్ చూసి 25 మంది దివ్యాంగ విద్యార్థులకు ఐఐటి, ఎన్ఐటీల్లో విద్యా సంస్థల్లో సీట్లు వచ్చేలా చేశారు. ఆ చొరవ తీసుకున్నారు. దానికోసం ప్రత్యేకంగా జీవోనే ఇప్పించారు. కొన్ని రూల్స్ మార్చి కొన్ని నిబంధనలు వీళ్ళకు అనుకూలంగా చేసి ఆ ఎన్ఐటి అండ్ ఐఐటి వాళ్ళతో మాట్లాడి 25 మంది వికలాంగ విద్యార్థులకు కూడా సీట్లు వచ్చేలా చేశారు. వాళ్ళ భవిష్యత్తును కాపాడారు. అది దేశం మొత్తం అప్రిషియేట్ చేసింది లోకేష్ గారిని. సో ఇప్పుడు తాజాగా ఏం చేశారు, మళ్ళీ ఆయన మరో అద్భుతం చేశారు. ఎక్కడో దుబాయ్లో ఒక వ్యక్తి ఉన్నాడు, దుబాయ్లోనో కువైట్లోనో. ఆ ఎడారిలో ఆయన పనిచేస్తున్నాడు. ఆయనకు పనికి తీసుకెళ్ళిన వాళ్ళు సాధారణంగా దుబాయ్, కువైట్, గల్ఫ్ దేశాలకు మన రాష్ట్రం నుంచి పనికి వెళ్ళిన వాళ్ళు అక్కడ ఏదో ఒక దశలో బందీలుగా చిక్కుకుపోతారు. బాగా చదువుకొని మంచి జాబ్, ఉన్నత స్థాయి జాబ్ కోసం వెళ్ళిన వాళ్ళు ఉన్నత స్థాయిలో బాగానే ఉంటారు. కానీ కూలీలుగా వెళ్ళిన వాళ్ళు, దొరికిన పని చేసుకుందామని పొట్ట చేతి పట్టుకుని వెళ్ళిన వాళ్ళు మాత్రం అక్కడ బందీలుగా ఉండిపోతారు. సో ఈయన అన్నమయ్య జిల్లాకు చెందిన ఈ వ్యక్తి కూడా అక్కడికి వెళ్తే వాళ్ళు ఎడారిలో అతన్ని వదిలేసి అక్కడ మేకలు, కోళ్ళు అవన్నీ పెట్టి దానికి మేత వేయడమే నీ బాధ్యత, వాటికి మేత వేసి జాగ్రత్తగా పెంచు, మా వాళ్ళు ఎవరైనా వస్తే జాగ్రత్తగా చూసుకో అని చెప్పారు. చుట్టూ ఎడారి, 3 కిలోమీటర్ల పరిధిలో, 2 కిలోమీటర్ల పరిధిలో ఎక్కడ నీళ్లు కూడా దొరకవు. ఆయనకు నీళ్లు కావాలన్నా ఆ కోళ్ళకి, కుక్కలకి, మేకలకి నీళ్లు పెట్టాలన్నా సరే 2 కిలోమీటర్ల అవతలకి ఎడారిలో నడుచుకుంటూ వెళ్ళి క్యాన్తో నీళ్లు తీసుకొచ్చి పెట్టాలి. కరెంట్ ఉండట్లేదంట. నైట్ టైం చాలా దారుణంగా చీకటి వస్తుందంట. ఎడారిలో ఉన్న పురుగులు, పాములు వచ్చి ఇబ్బంది పెడుతున్నాయంట. సో ఆ విషయం మీద ఆయన సెల్ఫీ వీడియో ఒకటి రిలీజ్ చేశాడు. తన పరిస్థితులను చెప్పుకుంటూ, నేను ఇలాగే ఉంటే నేను ఇక్కడే చనిపోవాలి తప్ప ఇండియాకి ఇంకా రాలేను, నా పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది, చాలా దారుణంగా ఉందని ఒక వీడియో చేశాడు. ఆ వీడియో నేను నిన్న చూస్తే నాకే చాలా బాధ అనిపించింది. అరే ఇంత బాధపడుతున్నాడా అని, ఎవరైనా స్పందిస్తే బాగుండు అనుకున్నా. కానీ ఆ వీడియో మీద లోకేష్ గారు స్పందించారు. తనకు ట్విట్టర్లో ట్యాగ్ చేశారు ఎవరు ఆ వీడియోని. లోకేష్ గారికి ట్విట్టర్లో ట్యాగ్ చేయడంతో ఆయన దాన్ని చూసి, ఆ వీడియో మొత్తం చూసి ఇమీడియట్గా రిప్లై ఇచ్చాడు. దాని మీద రెస్పాండ్ అవుతున్నాము, మేము కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడతాము, అతన్ని వెనక్కి రప్పిస్తాము, ఆంధ్రప్రదేశ్ రప్పిస్తాము అని చెప్పి లోకేష్ గారు ఇమీడియట్గా మాట్లాడారు. ఇమీడియట్గా కేంద్ర ప్రభుత్వ ఈ విదేశీ వ్యవహారాలకు సంబంధించి దీనికి సంబంధించి కూడా మాట్లాడి అప్డేట్ చేశారనమాట. అంటే మొన్నలో వాట్సాప్లో వచ్చిన మెసేజ్తో స్పందించి కొంతమంది లైఫ్ మార్చారు. ఇప్పుడు తనకు ట్విట్టర్లో ట్యాగ్ చేసిన దాంతో స్పందించి తన లైఫ్ మార్చారు. అంటే మంత్రిగా ఉంటే, పవర్లో ఉంటే, అవకాశాలు వాడుకుంటే ఎన్ని అద్భుతాలు చేయొచ్చు, ఎంతమందికి బతుకునివ్వచ్చు, ఎంతమంది బతుకులు మార్చొచ్చు అనేది లోకేష్ గారు నిరూపిస్తున్నారు. సో అందుకే లోకేష్ గారు చేసినవి ట్రెండింగ్లో ఉంటున్నాయి. లోకేష్ గారు చేసిన ఈ పనులన్నీ కూడా ట్రెండింగ్లో ఉంటున్నాయి. ఈవెన్ ప్రత్యర్థులకు కూడా నచ్చుతున్నాయి అన్నమాట. రాజకీయ ప్రత్యర్థులకు కూడా నచ్చుతున్నాయి. అందుకే లోకేష్ గారు ఈ ఘటనతో అయితే మాత్రం రాష్ట్రంలో చాలామందికి బాగా దగ్గరయ్యారు అని చెప్పుకోవచ్చు. Thank you.